అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. రేపటి నుంచి జ్యేష్ఠమాసం ప్రారంభం. చంద్రమానం ప్రకారం చైత్ర వైశాఖ మాసాల తర్వాత వచ్చే జ్యేష్ఠమాసం కూడా కొన్ని ముఖ్యమైన వ్రతాలకు, పర్వదినాలకు వేదికగా కనిపిస్తుంది. పితృదేవతల రుణం తీర్చుకోవడానికి, పాపాలను పరిహరించుకోవడానికి, దైవ సేవలో తరించడానికి అవసరమయ్యే కొన్ని పుణ్యతిథులు మనకి ఈ మాసంలో కనిపిస్తాయి. జ్యేష్ఠమాసం బ్రహ్మదేవుడికి ఎంతో ఇష్టమైనదిగా చెప్పబడుతుంది. ఈ మాసంలో తనని ఆరాధించిన వారిని బ్రహ్మదేవుడు సులభంగా అనుగ్రహిస్తాడని అంటారు. బ్రహ్మదేవుడి ప్రతిమను గోధుమ పిండితో తయారు చేసుకుని ఈ నెల రోజుల పాటు పూజించడం వలన విశేషమైన ఫలితాలను పొందవచ్చని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. పార్వతీదేవి ఆచరించిన రంభావ్రతం, వివాహిత స్త్రీలు ఆచరించే అరణ్యగౌరి వ్రతం, గంగానది స్నానంతో 10 రకాల పాపాలను హరించే దశ పాపహర దశమి, త్రివిక్రమ ఏకాదశి పేరుతో పిలువబడే నిర్జల ఏకాదశి భక్తి కోటిపై తమ ప్రభావం చూపుతూ ఉంటాయి. అలాగే సూర్యుడిని ఆరాధించే మిథున సంక్రమణం, వ్యవసాయ సంబంధమైన పనులకు శుభారంభాన్ని పలికే ఏరువాక పున్నమి ఈ మాసంలోని పలకరిస్తూ ఉంటాయి. ఇక దాన ధర్మాలకు అవకాశం ఇస్తూ విశేష పుణ్యఫలాలను ప్రసాదించే జ్యేష్ఠ పౌర్ణమి, శ్రీ మహావిష్ణువు ఆరాధనలో తరింపచేసే అపర ఏకాదశి ఈ మాసాన్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. అంతేకాదు, అత్యంత విశిష్టమైనవిగా చెప్పబడుతున్నవి. ఇలా జ్యేష్ఠమాసం ఎన్నో ప్రత్యేకతలను, మరెన్నో విశేషాలను సంతరించుకొని పుణ్యఫలాలను అందిస్తూ పునీతులను చేస్తూ ఉంటుంది. జ్యేష్ఠమాసం యొక్క విశిష్టత: ఈ మాసంలో తనని ఆరాధించిన వారిని బ్రహ్మదేవుడు సులభంగా అనుగ్రహిస్తాడని అంటారు. బ్రహ్మదేవుడి ప్రతిమను గోధుమ పిండితో తయారు చేసుకుని ఈ నెల రోజుల పాటు పూజించడం వలన విశేషమైన ఫలితాలను పొందవచ్చని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. ఈ మాసంలో చేసే విష్ణు సహస్రనామ పారాయణము అనంత ఫలితాన్ని ఇస్తుంది. అలాగే నీళ్లను దానం చేయడం వలన చాలా ఉత్తమమైన ఫలితాలు దక్కుతాయి. జ్యేష్ఠ శుద్ధ తదియ నాడు రంభా తృతీయగా జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజున ప్రత్యేకంగా పార్వతీదేవిని పూజించటమే కాదు, దానాలకు శుభకాలం కూడా. ముఖ్యంగా అన్నదానం చేయడం ఉత్తమం. జ్యేష్ఠ శుద్ధ దశమి దశ పాపహర దశమి అంటారు. అంటే 10 రకాలను పాపాలను పోగొట్టే దశమి అని అర్థం. పాపాలను హరించే శక్తి కలిగిన దశమి రోజున గంగా స్నానం లేదా ఏదైనా నదిలో 10 సార్లు మునక వేస్తే మంచి ఫలితాన్ని ఇస్తుంది. నల్ల నువ్వులు, నెయ్యి, పేలాలు, బెల్లం నదిలో వేయాలి. ఈ రోజున ఇష్టదైవాన్ని పూజించి ఆలయాలు సందర్శిస్తే శుభం కలుగుతుంది.
జ్యేష్ఠ శుద్ధ ఏకాదశిని నిర్జల మతత్రయ ఏకాదశి అనే పేరుతోనూ పిలుస్తారు. ఏకాదశి వ్రతాన్ని ఆచరించి పెసరపప్పు, పాయసం, పానకం, నెయ్యి, గొడుగు పేదవారికి దానం చేయాలని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. నిర్జల ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే 12 ఏకాదశులను ఆచరించిన ఫలితం దక్కుతుంది. జ్యేష్ఠ శుద్ధ ద్వాదశిని దసహర అంటారు. ఇది దుర్దశలను పోగొట్టగలిగే శక్తి కలిగిన తిథి. ఈ రోజు నది స్నానాలు చేయాలి. అలాంటి అవకాశం లేనప్పుడు ఇంట్లో స్నానం ఆచరించే సమయంలో గంగాదేవిని స్మరించడం ఉత్తమం. జ్యేష్ఠ పూర్ణిమ మహాజ్యేష్ఠి అంటారు. ఈ రోజున తిలలు దానం చేసిన వారికి అశ్వమేధ యాగం చేసిన ఫలితం లభిస్తుంది. జ్యేష్ఠ నక్షత్రంతో కూడిన జ్యేష్ఠమాసంలో గొడుగు, చెప్పులను అనాథలకు, నిర్భాగ్యులకు దానం చేసిన వారికి ఉత్తమ గతులతో పాటు ఐశ్వర్యం ప్రాప్తిస్తాయని విష్ణు పురాణం తెలిపింది. వామన ప్రీతికి విసనకర్ర, జల, కలశం, మంచి గంధం దానం చేయాలి. పౌర్ణమిని ఏరువాక పౌర్ణమి పేరుతో జరుపుకుంటూ ఉంటారు. ఇది రైతుల పండుగ. ఎద్దులను అలంకరించి పొంగలు పెట్టి ఊరేగింపుగా పొలాల వద్దకు తీసుకువెళ్ళి దుక్కి దున్నిస్తారు. జ్యేష్ఠ పౌర్ణమి తర్వాత 13వ రోజున మహిళలు వట సావిత్రి వ్రతం చేసుకుంటారు. భర్తలు 10 కాలాల పాటు సంపూర్ణ ఆరోగ్యంతో దీర్ఘాయుష్మంతులు కావాలని మనసారా కోరుకుంటూ ఈ పూజ చేస్తారు. జ్యేష్ఠ బహుళ ఏకాదశిని యోగిని వైష్ణవ మాధ్వ ఏకాదశి, సిద్ధ ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున ఏకాదశి వ్రతం ఆచరించడం వల్ల అనుకున్న పనులు నెరవేరుతాయి. జ్యేష్ఠ బహుళ చతుర్దశి మాస శివరాత్రి ప్రదోష కాలంలో శివునికి అభిషేకం, బిల్వ దళాలతో పూజిస్తే అకాల మృత్యుహరణ, యశస్సు, కీర్తి, ఆరోగ్యం లభిస్తాయి. సూర్యుడిని ఆరాధించే మిథున సంక్రమణం, వ్యవసాయ సంబంధమైన పనులకు శుభారంభాన్ని పలికే ఏరువాక పున్నమి ఈ మాసంలోనే పలకరిస్తూ ఉంటాయి. ఇక దాన ధర్మాలకు అవకాశం ఇస్తూ విశేష పుణ్య ఫలాలను ప్రసాదించే జ్యేష్ఠ పౌర్ణమి శ్రీ మహావిష్ణువు ఆరాధనలో తరింపచేసే అపర ఏకాదశి ఈ మాసాన్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. పితృదేవతల రుణం తీర్చుకోవడానికి, పాపాలను పరిహరించుకోవడానికి, దైవ సేవలో తరించడానికి అవసరమయ్యే పుణ్యతిథులు మనకి ఈ మాసంలో కనిపిస్తాయి. ఇలా జ్యేష్ఠ మాసం ఎన్నో ప్రత్యేకతలను, మరెన్నో విశేషాలను సంతరించుకొని పుణ్యఫలాలను అందిస్తూ పునీతులను చేస్తూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.